తెలంగాణ ముఖ్యమంత్రి జిల్లా పర్యటనలకు రంగం సిద్దమైంది. మొదట ఆదిలాబాద్ నుంచి ఆయన తన యాత్రకు శ్రీకారం చుట్టనున్నారు. ఇందుకోసం అధికారులు పూర్తిస్థాయి కార్యాచరణ సిద్దం చేశారు. ఇప్పటికే జిల్లాల వారీగా సమీక్షలు నిర్వహిస్తున్న సీఎం అపరిష్కృత సమస్యలు పరిష్కరించేలా ఆదేశాలు జారీ చేస్తున్నారు. ముఖ్యంగా అభివృద్ది పనులు, సంక్షేమ కార్యక్రమాల అమలు తీరును స్వయంగా పరిశీలించేందుకే కేసీఆర్ జిల్లాల బాట పట్టనున్నట్టు తెలుస్తోంది.
జిల్లాల పర్యటనలు చేపట్టేందుకు ముఖ్యమంత్రి కేసీఆర్ సమాయత్తమవుతున్నారు. ఇందుకోసం జిల్లాల వారీగా సమస్యలు తెలుసుకుంటున్నారు. పరిష్కరించాల్సిన అంశాలపై దృష్టి సారిస్తున్నారు. మూడు రోజుల క్రితం నిజామాబాద్ జిల్లా నేతలతో ఆయన సమీక్ష సమావేశం నిర్వహించారు. జలాశయాల పూర్తి, రహదారుల నిర్మాణం తదితర అంశాలపై దృష్టి సారించారు. తాజాగా ఆదిలాబాద్ జిల్లా నేతల భేటీలో అభివృద్ది కార్యక్రమాలపై చర్చించారు. జిల్లా ఎమ్మెల్యేలతో పాటు ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు నిరంజన్ రెడ్డి, ఇతర అధికారులు సమీక్షకు హాజరయ్యారు. వెనుకబడిన జిల్లా ఆదిలాబాద్ నుంచే పర్యటన ప్రారంభమవుతుందని ముఖ్యమంత్రి సంకేతాలిచ్చారు. వారం రోజుల పాటు జిల్లాలోనే ఉండి నియోజకవర్గాల వారీగా సమస్యలను తెలుసుకుని పరిష్కరించే విధంగా అధికారులు కార్యాచరణ సిద్దం చేస్తున్నారు. ఆదిలాబాద్ జిల్లాలో జోడే ఘాట్లోని కొమరం భీం వారసులందరికీ రెండు పడక గదుల ఇళ్లను మంజూరు చేయాలని సీఎం అధికారులను ఆదేశించారు. ప్రతి మండల కేంద్రానికి రెండు వరుసల రహదారులు వేయాలని స్పష్టం చేశారు. నదులు, కాల్వలు ఉండి ప్రయాణాలకు ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రాంతాలను గుర్తించి వంతెనలు నిర్మించాలని దిశానిర్దేశం చేశారు. వంతెనల నిర్మాణాలు వేగంగా పూర్తి చేసేందుకు ఆయా ప్రాంతాల్లో పర్యటించాలని రోడ్లు భవనాల శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావును, పంచాయతీరాజ్ శాఖ మంత్రి కేటీఆర్ ను పురమాయించారు. మంచిర్యాల చంద్రాపూర్ నాలుగు వరుసల జాతీయ రహదారి పనులను పర్యవేక్షించాలని సూచించారు. ఆదిలాబాద్ జిల్లాలో అపరిష్కృతంగా ఉన్న ఎత్తిపోతల పథకాలను వెంటనే పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని మంత్రి హరీష్ రావుకు సీఎం మార్గనిర్దేశం చేశారు. అదనంగా నిర్మిస్తున్న విద్యుత్ సబ్ స్టేషన్ల పనులు వేగవంతంగా జరిగేలా చూడాలని మంత్రి జగదీష్ రెడ్డిని ఆజ్ఞాపించారు. రెండు మూడు రోజుల్లో ఆదిలాబాద్ జిల్లా మంత్రులు, ప్రజాప్రతినిధులు, అధికారులతో ప్రత్యేకంగా సమావేశమై సమస్యలను గుర్తించి పరిష్కరించాలని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు.